మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మరి Jesus with us YouTube channel ని కూడా మీరందరూ ముందుకు తీసుకువెళ్లాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాం. ఇప్పటి వరకు మీరు ఎంతగానో ఆదరించారు, ఎంతో మంది సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, మరి ఎంతో మంది ఫాలో అవుతున్నారు. అందును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అయితే ఈ వాగ్దానాల ద్వారా కూడా మనం ఎంతో ఆదరణ పొందుచూ ఉండగా దయవుంచి అనేక మందికి తెలియచేసి లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా మరి యూట్యూబ్ వారు అనేక మందికి ప్రమోట్ చేస్తారు కాబట్టి దయచేసి లైక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మనము చూసినట్లయితే మరి ఆ లాస్ట్ లైన్ లో చూద్దాము. ఏదియు మీకే మాత్రము హాని చేయదు. ఏదియు మీకు ఏ మాత్రము హాని చేయదు. ఏదియు అంటే పైన ఉన్నటువంటి వచనాలు మనము చూసినట్లయితే, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. శత్రు బలమంతటి మీద అధికారం. శత్రువు పాములైనా తేళ్లులైనా శత్రువైనటువంటి అపవాది అయినా నీకు హాని చేసేది ఏదైనా సరే ఏదియు మీకే మాత్రము హాని చేయదు. సపోజు ఎవరైనా ఒక గృహంలో ఒక ఆప్తుల్ని పోగొట్టుకున్నప్పుడు లోకపరమైనటువంటి చాలా సాంప్రదాయాలు ఉంటాయి. వారు వారు ఆయా క్రియల్ని చేయడానికి లోక పారంపర్య ఆచారాలను ఫాలో అయిపోతే మనకేదో జరిగిపోతుంది అనేటటువంటి భయము వారిలో ఉంటుంది. సపోజ్ అనేక కార్యాలు జరిగించేసుకున్న తర్వాత సముద్ర స్నానాలన్నీ వెళ్ళకపోతే ఏమన్నా అవుతుందేమో, నా కుటుంబానికి ఏదన్నా ఇబ్బంది అవుతుందేమో, లేదా ఏ చిన్నదైనా సరే చిన్న గీత గీసుకున్నా సరే అమ్మో దానివల్ల జరిగిందేమో, ఇలా ఎన్నో రకాలైనటువంటి లోకపరమైనటువంటి పారంపర ఆచారాలను బట్టి మరి మనము భయపడుతూ మన భక్తి జీవితాన్ని సాగిస్తున్నప్పుడు దానివల్ల ఉపయోగము లేదు. కానీ దేవుడైతే నీకు ఈ రోజు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు కంప్లీట్ గా దేవుని మీద ఆధారపడి దేవుని మీద ఆనుకొని దేవుని యొక్క నీడలో ఆయన రెక్కల మాటున నువ్వు ఉన్నట్లే ఉన్నావు కాబట్టి నీకు దేవుడిస్తున్నటువంటి మరి చక్కని వాగ్దానం ఏది మీకే మాత్రము హాని చేయదు. ఏది కూడా లోకానికి సంబంధించింది ఏది కూడా నీకు ఏ మాత్రము హాని చేయదు. ఎందుకంటే నువ్వు క్రీస్తు యేసు యొక్క ఆ రక్త కోటలో భద్రపరచబడి ఉన్నావు కాబట్టి ఏదియు మీకు ఏ మాత్రము హాని చేయదు. ప్రయాణాల్లో ఉన్న, వ్యాపారాల్లో ఉన్న, ఉద్యోగాలలో ఉన్న, గృహాల్లో పనులు చేసుకుంటున్నా, మీరు ఏ పని చేసుకుంటున్నా సరే, సేవకులైన మీ పరిచర్యలో ప్రతిదీ కూడా దేవుడే ప్రొటెక్షన్ అండి. మరి ఈ మధ్య మనం వింటూ ఉన్నాం, మందిరాలలో మరి చిన్న బిడ్డలు విబిఎస్ క్లాసులు జరుగుతున్నప్పుడు కూడా మతోన్మాదులు ప్రవేశిస్తూ ఉన్నారు. మందిరాలకి నీళ్లు ఇవ్వటం లేదు. ఎన్నో రకాలైనటువంటి అపాయకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. దేవుడు ఈ రోజు మనందరితో మాట్లాడుతున్నారు. సార్వత్రిక సంఘముతో దేవుడు మాట్లాడుతున్నాడు. రోషము కలిగినటువంటి దేవుడు ఏలియాని ఒక్కడినే మరి నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తల మధ్య ఘనపరిచిన దేవుడు నిన్ను నన్ను వదిలివేసే దేవుడు కాదు. కాబట్టి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఏదియు మీకేమాత్రము హాని చేయదు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీ పాదములకు ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ఎన్నో రకాలైనటువంటి భయాలు ప్రభా, లోకములో వచ్చేటటువంటి చిన్న చిన్న అపాయాల్ని బట్టి భయపడుతూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం, దిగులు చెందుతూ ఉంటాం. కానీ ఏది ఏ మాత్రము నీకు హాని చేయదని వాగ్దానం చేసిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. వ్యాపారాలు, ఉద్యోగాలు దీవించండి. చదువుకుంటున్న స్టూడెంట్స్ ని మీరు దీవించండి. వేసవిలో చిన్న బిడ్డలకి ఏ విధమైన అపాయాలు జరగకుండా మీ కాపుదల ఉంచండి. భారతదేశాన్ని దీవించండి. భారతదేశ సైన్యాన్ని మీరు గెలిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. భయంకరమైన ఉగ్ర దాడి నుంచి నా తండ్రి ఆపరేషన్ ని మీరు సక్సెస్ చేసినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఇంకా అయ్యా ఈ ఉగ్రవాద దాడులు ఎక్కడ జరగకుండా భారతదేశం చుట్టూ నీ దేవదూతల సంచారము, నీ సత్య సువార్త ప్రకటన చేయటంలో సేవకులకు మీరు సహాయము దయచేయండి అయ్యా. మందిరాల్లో ప్రొటెక్షన్ మీరు దయచేయండి అయ్యా. చిన్న బిడ్డల పరిచర్యలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.